Audio Jungle.
నెల్లూరు నగరంలో ఎన్టీఆర్ నగర్ జాతీయ రహదారి వద్ద నూతనంగా ఏర్పాటు చేసిన ఎస్ఎంకే రెస్టారెంట్ను శుక్రవారం ఘనంగా ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హోటల్స్ అసోసియేషన్ రాష్ట్ర ఉపాధ్యక్షుడు అమరావతి కృష్ణారెడ్డి హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నెల్లూరు ప్రజల అభిరుచులకు అనుగుణంగా ఎస్ఎంకే రెస్టారెంట్ను తీర్చిదిద్దడం అభినందనీయమన్నారు. నెల్లూరు ప్రజలు మంచి ఆహార ప్రియులని, వారికి సరికొత్త రుచులు అందించేందుకు ఎస్ఎంకే రెస్టారెంట్ సిద్ధమైందన్నారు. జిల్లా ప్రజలు ఆదరించాలని విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో మురళీకృష్ణ వీరిశెట్టి, హజరత్ నాయుడు, అల్లారెడ్డి శ్రీనివాసులు రెడ్డి, అల్లారెడ్డి బాల ఈశ్వర్ రెడ్డి, చిట్టిబాబు తదితరులు పాల్గొన్నారు.
ఎస్ఎంకే క్యాటరింగ్ లో 26 సంవత్సరాల అనుభవంతో ఉన్న అల్లారెడ్డి శ్రీనివాసరెడ్డి హైవేలో మారుతి షోరూమ్ పక్కన ఈరోజు ప్రారంభించబడింది. వారి 26 సంవత్సరాల అనుభవంలో పెద్ద పెద్ద గ్రూపులకి క్యాటరింగ్ చేస్తూ ఒక బ్రాండ్, శ్రీనివాసరెడ్డి గారంటే ఒక బ్రాండ్, బెంగళూరు కానీ హైదరాబాద్ కానీ ఎక్కడికి వెళ్ళినా కూడా వారు క్యాటరింగ్ లో ఒక మంచి అనుభవం సంపాదించుకొని తర్వాత ఒక హోటల్ పెట్టాలని ఆలోచనతో సొంతంగా హైవేలో ఒక బిల్డింగ్ కట్టించి ఈరోజు ప్రారంభించబడింది. దానికి బాల ఈశ్వర్ రెడ్డి వాళ్ళ కుమారుడు, అలాగే వాళ్ళ శ్రీమతి విజయనిర్మల గారు, అలాగే సాయి దీక్షిత్ వారి కోడలు, వాళ్ళ కూతురు పేరు సవేకా వారు కూడా వీళ్ళందరూ కలిసి ఈరోజు ఒక కుటుంబం లాగా ఉండి నెల్లూరు వారికి ఒక మంచి భోజనం అందియాలి. నెల్లూరు భోజనం అంటే మీకు తెలియదు లేదు, ఎక్కడికి వెళ్ళినా కూడా ప్రపంచవ్యాప్తంగా నెల్లూరుకు ఒక పేరుంది. అమెరికా నుంచి వచ్చాడంటే వారి ఇంటికి పోరు, ముందొచ్చి హోటల్లో భోజనం చేసి ఇంటికి పోతారు. ఎందుకంటే ఆ పాత రుచులు మర్చిపోకుండా తాను వచ్చి భోజనం చేసిపోయి ఇంటికి పోయేది జరుగుతుంది. ఎవరన్నా కూడా హైదరాబాద్ బయలుదేరుతారంటే చెన్నైకి మధ్యలో నెల్లూరు హోటల్లో భోజనం చేయాలి అని దానికోసం ఆగి భోజనం చేసి పోయేంత ఫేమస్. దాంతో అల్లాడి శ్రీనివాస్ గారు రుచులు వారు చెప్పబడలే, బ్రహ్మాండ రుచులు మన నెల్లూరు రుచులు అనేది ఇప్పుడు ఎక్కడ చూడండి స్టార్ హోటల్ కల్లండి, నెల్లూరు రాగి సంగటి అని, నెల్లూరు చేప పులుసు అని, నెల్లూరు బొమ్మడా పులుసు అని పెద్ద పెద్ద స్టార్ హోటల్ కూడా ఒక నెల్లూరు అని ఫేమస్. ప్రతి దగ్గర కూడా ఒక స్టార్ హోటల్లో ఒక పేరు ఉపయోగించిన నెల్లూరు. అలాంటి దాంట్లో ఈ రోజు ఎస్ఎంకే క్యాటరింగ్ కుటుంబ సమేతంగా వారు ఈరోజు ప్రారంభించడం, దానికి నెల్లూరు ప్రజలు కూడా సపోర్ట్ చేయాలి. ఎందుకంటే ఒక అనుభవం ఉండి తన క్యాటరింగ్ రంగంలో ఎంతమందికో వేల లక్షల మందికి వండి తయారు చేసి ఇచ్చిన శ్రీనివాసరెడ్డి గారు ప్రారంభిస్తున్నందుకు మీరందరూ కూడా రుచిగా ఉంటూ ఇక్కడ ఐటమ్స్ మన సౌత్ ఇండియన్ ఐటమ్స్ అంటే పాత రోజుల్లో black butter fry, black chicken fry, చేపల పులుసు ఇవన్నీ ఫేమస్. అవి కూడా పెడుతూ ఇక్కడ చైనీస్ ఐటమ్స్ తండూరి, నాను, రోటీ, అలా బటర్ చికెన్ ఐటమ్స్ కూడా పెడుతూ ఐస్ క్రీమ్స్ అన్ని లేని ఐటమ్స్, బర్త్డే ఫంక్షన్లు కానీ ఇవన్నీ కూడా చేసుకునేదానికి ఆయన ఎంతో కష్టపడి తన కొడుక్కి చాలా మంది ఆస్తితో పాటు ఒక వ్యాపారాన్ని ఇచ్చారు. ఆ అబ్బాయి కూడా చాలా నా దగ్గర చాలా సార్లు వచ్చి విషయాలు తెలుసుకోవటము, అవన్నీ కూడా మార్పులు చేసి ఈరోజు ప్రారంభం జరిగింది. కాబట్టి నెల్లూరు ప్రజలు కూడా తప్పకుండా ఎస్ఎంకే రెస్టారెంట్ ని ప్రోత్సహించాలని కోరుకుంటూ తప్పకుండా వీళ్ళందరూ కూడా నేను ఆల్ the best కుంటూ నెల్లూరు ప్రజలకు ఒక చిన్న నేను చెప్పిందంటే హోటల్లో ఉన్న శ్రేష్టమైన భోజనం ఇంట్లో కూడా లేదు. అదే అనుకున్నాం మురళీకృష్ణ మొట్ట మన పిక్నిక్ ఐస్ రాజేంద్ర బాబు గారితో, ఇంట్లో అయినా ఫ్రిడ్జ్ లో పెడతారు కానీ హోటల్లో ఏ పూట కాపూట తెచ్చి తయారు చేసి ఇస్తున్నారు. అంత ఎందుకంటే చిన్న చిన్న పిల్లలు కుటుంబ సమేత వస్తున్నప్పుడు వాళ్ళకి మంచి భోజనం అందియాలని ఉద్దేశంతో ఫ్రిడ్జ్ లో పెట్టకుండా అందడం జరుగుతుంది. కాబట్టి తప్పకుండా మీరు ఎస్ఎంకే రెస్టారెంట్ ని ప్రోత్సహించి సక్సెస్ చేయాలని కోరుకుంటూ మీ అందరికీ సెలవు తీసుకుంటున్నాను.
శ్రీనివాసరెడ్డి గారికి కావాలి, బాలేశ్వర రెడ్డి గారికి కూడా.
మెయిన్ గా మేము కాన్సన్ట్రేట్ చేసేది మధ్యాహ్నం మీల్స్ లో ఉండే ఒక ఫిష్ కర్రీ కానివ్వండి, హోమ్లీ ఫిష్ కర్రీ, అందులోనూ ఒక స్పెషల్ హోమ్లీ ఫుడ్ అనగా చిన్న చేపల పులుసు కానీ, నాన్ వెజ్ లో స్పెషల్ గా చింతాకు పొడితో వెరైటీస్ కానీ, సో ఈ విధంగా ప్లాన్ చేస్తున్నాము. అలానే రాగి సంగటి, మనకి పాయా కానివ్వండి, ఈ కాంబినేషన్ తో కొంచెం అథెంటిక్ డిషెస్ ఆల్రెడీ ఇంట్రడ్యూస్ అయి ఉన్నాయి. మా ఫ్లేవర్ తో మేము సర్వీస్ చేయాలనేది మేము ఆశిస్తున్నాము. సో డెఫినెట్ గా మేము అది చేసి చూపిస్తాము. సో ఇంకా ఇండియన్ తండూరి అవన్నీ మీకు చెప్పగలరు. దాంట్లో కూడా మేము మంచి గుడ్ క్వాలిటీ అండ్ టేస్ట్ ఇస్తామని మేము ప్రామిస్ చేస్తున్నాం.
మరొకసారి ఎస్ఎంకే క్యాటరింగ్ స్టాఫ్ తరఫున శుభాకాంక్షలు తెలియజేస్తూ, హోటల్ ఫీల్డ్లో సుదీర్ఘమైన అనుభవం కలిగిన శ్రీ అమరావతి కృష్ణారెడ్డి గారికి, హజరత్ బాబు గారికి వాళ్ళకి తెలిసిన సూచనలు చెప్పారు. శ్రీనివాసరెడ్డి క్యాటరింగ్లో 25 ఏళ్ల అనుభవం ఉన్నాయి కానీ ప్రతిరోజు ఆ ఐటెం ఫుడ్ పెట్టలేకున్నాడు ప్రజలకు. సేనాయపాలెం దగ్గర వంట చేసాడు, అది బాగుంది ఇది బాగుంది అని చెప్పుకునేదాన్ని. ఆ థాట్ అతను మనసులోకి వచ్చి మనం ఒక రెస్టారెంట్ పెట్టి మన రుచిని, మన హోమ్లీ ఫుడ్ని నెల్లూరు ప్రజలకి అందజేయాలని ఒక సదుద్దేశంతో ఇంత కష్టపడి దీన్ని స్థాపించాడు. ఎందుకంటే ఆయన వృత్తే నిద్రలేస్తే 10 మందికి అన్నం పెట్టాడు. ఆయన ప్రవృత్తి కూడా అదే. అందుకోసం ఆయన ప్రతి నిత్యం జొన్నాడ కామాక్షమ్మని, ఆ అన్నపూర్ణేశ్వరిని మనసారా వేడుకుంటాడు. నాకు ప్రతిరోజు పని ఉండాలి, నేను పని చేయాలి, పని చేసే నేను పైకి వచ్చాను. కష్టం అన్నది శ్రీనివాసరెడ్డికి బాగా తెలుసు. ఎందుకంటే చాలా కష్టాలు పడి ఈరోజు శ్రీనివాసరెడ్డి ఈ స్థాయిలో హోటల్ మెయింటెనెన్స్ చేస్తున్నాడంటే ఆయన భుజస్కంధాల మీద ఉండే కష్టమే. ఇతరుల ఎవరు ప్రోద్బలం లేకుండా పైకొచ్చిన వ్యక్తి. కాకపోతే అమరావతి కృష్ణారెడ్డి గారు, హజరత్ బాబు గారు ఇలాంటి ఆశీస్సులు ఇందాక హజరత్ బాబు గారు చెప్పారు, మాకు చాలా పెద్ద పనులు వచ్చినా కానీ బయట ఇస్తామని. అక్కడ పోయిన దగ్గర కూడా సక్సెస్ చేసుకొని వాళ్ళ పేరుకు చెడ్డ పేరు తేకుండా అక్కడ కూడా తనదంటూ ఒక బ్రాండ్ ఏర్పరచుకున్నాడు శ్రీనివాసరెడ్డి గారు. శ్రీనివాసరెడ్డి కోరిక ఏంటంటే, నేను ఉన్నంత వరకు నెల్లూరు ప్రజలకి నా హోమ్ ఫుడ్ పెట్టాలని ఆయన ఒక దీర్ఘకాలపు ఆలోచన. అది సక్సెస్ కావాలంటే ముందు మీడియా మిత్రులు, నెల్లూరు ప్రజల ఆశీస్సులు, ఆ అన్నపూర్ణేశ్వరి దీవెనలు ఇవన్నీ బాలేశ్వర రెడ్డికి నిండుగా ఉండి దీన్ని పదింతలు డెవలప్ చేసి ఒక గ్రూప్ లాగా తయారు చేయాలని మనస్ఫూర్తిగా బాలేశ్వర రెడ్డిని ఆశీర్వదిస్తున్నాను. మీడియా మిత్రులు ఈ ఎస్ఎంకే రెస్టారెంట్ అధినేత శ్రీ ఎల్లారెడ్డి శ్రీనివాసరెడ్డి గారికి, ఆయన కుమారుడు బాలేశ్వర రెడ్డి గారికి ఈ ఓపెనింగ్ శుభాకాంక్షలు.
ఈరోజు నెల్లూరు జిల్లా హోటల్ అసోసియేషన్ అధ్యక్షులు మరియు ఆంధ్రప్రదేశ్ హోటల్ అసోసియేషన్ ఉపాధ్యక్షులైన శ్రీ అమరావతి కృష్ణారెడ్డి గారిచే ఓపెన్ గా ప్రారంభం కాబడిన ఎస్ఎంకే రెస్టారెంట్ కి ప్రారంభోత్సవానికి నాకై నేనే అమరావతి కృష్ణారెడ్డి గారికి ఫోన్ చేసి ఈ అల్లారెడ్డి శ్రీనివాసరెడ్డి అంటే ఎవరు అని అడిగి తెలుసుకొని, ఆయన పేరు అల్లారెడ్డి శ్రీనివాసరెడ్డి అంటే తెలియదు, ఎన్టీఆర్ సేన అంటే ఫేమస్. ఎందువల్లంటే క్యాటరింగ్ లో దాదాపు ఆయన చెప్పినట్టు 25-26 ఏళ్ళ నుంచి ఆయన క్యాటరింగ్ లో ఎంతో ఫేమస్. మేము కూడా బయట వాళ్ళకి చేయలేక కొంత తిరుపతి, చిత్తూరు ఎన్నో ఉన్నప్పుడు మేము ఆయనకే చెప్పేవాళ్ళం. అంత అనుభవం వల్ల క్యాటర్స్ ఆయన అంత సక్సెస్ఫుల్ క్యాటరు. ఆయన ఆధ్వర్యంలో వాళ్ళ అబ్బాయి అయిన బాలయేశ్వరరెడ్డికి ఈ ఎస్ఎంకే రెస్టారెంట్ ఇక్కడ హైవేలో మన ఎన్టీఆర్ నగర్ లాస్ట్ లో ఎరీనా మారుతి షోరూమ్ పక్కన చాలా బ్రహ్మాండంగా కట్టిన బిల్డింగ్ లో ప్రారంభం కాబడింది. మీ ఈ యొక్క రెస్టారెంట్ ని హైవేలో పోయే వాళ్ళే కాకుండా టౌన్ నుంచి వచ్చే వాళ్ళు కూడా అందరూ రావాలని, ఇక్కడ ఉండేటువంటి వీళ్ళిచ్చే ఐటమ్స్ ని మీరు అందరూ ఆరగించాలని చెప్పి ఎందువల్ల చెప్తున్నా అంటే అంత క్వాలిటీగా ఉంటుంది, నమ్మకం ఉంది. ఎందుకంటే ఆయన అనుభవం ఉంది, ఆయన అనుభవం మీద ఆ క్వాలిటీ ఇవ్వగలడు. కాబట్టి నెల్లూరు ప్రజలందరూ మీ యొక్క ఛానల్స్ ద్వారా వాళ్ళందరూ చూసి ఈ రెస్టారెంట్ ఎంతో అభివృద్ధి చెందాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.